Hi viewers, welcome to Vinayaka nighties. ఈరోజు మనం చూస్తున్న కలెక్షన్ వచ్చేసి crush spun and all fine క్లాత్లో సంబంధించిన కలెక్షన్ అయితే చూస్తున్నాండి. అది కూడా L అండ్ XL సైజ్కి సంబంధించిన కలెక్షన్ అనమాట. అన్నీ కూడా కలర్స్ అయితే సూపర్ డూపర్ కలర్స్ అయితే ఉన్నాయండి. సో ఆ, ఇందులో వచ్చేసి క్రష్ స్పన్ అండి. ఫస్ట్ మనం క్రష్ స్పన్ అయితే చూద్దాము. ఇది వచ్చేసి క్రష్ స్పన్. మీకు దీంట్లో వచ్చేసి బ్లూ అండ్ అంటే మనకు రిన్ సబ్ బ్లూ ఉంటుంది కదండి, ఆ బ్లూలో గ్రే మిక్స్డ్ అయితే వచ్చింది క్రష్ స్పన్లో. దీనికి మళ్ళీ గ్రే కలర్ తోటి ఫ్లవర్ డిజైన్ అండ్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుందండి. మీకు ఎంబ్రాయిడరీ కూడా చూసుకున్నట్టయితే అసలు ఎంత నీట్గా ఎంత నీట్గా ఉందో, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మీకు L and XL sizes అయితే అవైలబుల్ ఉన్నాయి. దీంట్లో త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. రెడ్, ఇది వచ్చేసి మంచి రెడ్ కలర్ అండి. రెడ్ కొంచెం మిక్స్డ్ షేడ్ అండి. రెడ్ పింక్ మిక్స్డ్ షేడ్ అయితే ఉంటుంది. పింకిష్ రెడ్ కలర్ లాగా ఉంటుంది. ఇది కూడా ఎంబ్రాయిడరీ చూడండి, మొత్తం సెల్ఫ్ కలర్ తోటి ఎంబ్రాయిడరీ డిజైన్ ఇచ్చారండి. చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి పర్పుల్. పర్పుల్ కలర్ అయితే ఎన్నిసార్లు ఎన్ని వీడియోలో ఎన్ని కలర్స్ పెట్టినా కానీ పర్పుల్ అనేది ఫస్ట్ డే ఫస్ట్ డే కాదండి, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్లో ఆ పీసెస్ అయితే సేల్ అయిపోతూ ఉంటాయి. ప్లస్ దాని గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. నెక్స్ట్ ఇది వచ్చేసి ఆల్ ఫైన్ క్లాత్ అండి. ఆల్ ఫైన్లో స్టార్ నెక్. చాలా అంటే చాలా క్వైరీస్ నాకు స్టార్ నెక్ గురించి అయితే వస్తున్నాయి. బట్ ఎక్కువ కలెక్షన్ అయితే దొరకలేదండి స్టార్ నెక్లో. అండ్ ఇది వచ్చేసి ఫ్రిల్స్ నైటీస్ అండి. Frills nighties with leaf pattern అయితే వస్తుంది. చాలా అంటే చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకు ఆనియన్ పింక్ కలర్ లాగా వస్తుంది విత్ లేస్ మోడల్. మీకు హ్యాండ్కి చూసుకున్నట్టయితే హ్యాండ్కి కూడా ఇలా లేస్ ఉంటుంది అనమాట. హ్యాండ్కి కూడా జస్ట్ ఇట్లా మనకు ఓన్లీ పై పార్ట్ వరకు ఇలా హ్యాండ్కి లేస్ వస్తుంది. అండ్ నెక్స్ట్ దీంట్లో వచ్చేసి ఇది మనకు బ్రౌన్ కలర్ లాగా వస్తుందండి. కొంచెం brown and grey mixed shade లాగా వస్తుంది. దీనిపైన వచ్చింది మాత్రం మనకు chocolate colour and half white షేడ్లో ఫ్లో ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు, అది లీఫ్ ప్యాటర్న్ ఇచ్చారు. నెక్స్ట్ ఇది వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్ కలర్ అండి. త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఇందులో. నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి డార్క్ బాటిల్ గ్రీన్ అండి. చూడండి, డిఫరెంట్గా ఉంది. జస్ట్ మనకి ఇలా సెంటర్లో ఎంబ్రాయిడరీ ఇచ్చేసి మళ్ళీ పైన డిజైన్ వచ్చి ఇలా ఇలా వస్తుంది. టూ సైడ్స్ కూడా లేస్ వస్తుంది. చాలా బాగుందండి. ఇది కూడా నీట్గా చాలా నీట్గా చాలా బాగుంది. మంచిగా ఫ్లోర్ ఫ్లవర్ ప్యాటర్న్ అయితే వచ్చింది దీనికి కూడా. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. రెడ్డిష్ పింక్ కలర్ వస్తుంది. ఇది కూడా మోస్ట్లీ కొంచెం రాణి పింక్ షేడ్ అయితే ఉందండి. చాలా బాగుంది డిజైన్. ఫ్లవర్ డిజైన్ చూడండి ఎంత బాగా ఇచ్చారో అసలు. ఆ ప్రింట్ కూడా ఎంత నీట్గా ఇచ్చారో అసలు, చాలా బాగుందండి. ఇదైతే చాలా డిఫరెంట్ కలర్ అండి. కొంచెం జాజు కలర్ లాగా ఉంది. జాజు కలర్లో ఇంకొంచెం డార్క్ షేడ్ అండి. కొంచెం మీకు దీంట్లో ఏంటంటే లైట్గా గ్రీన్ షేడ్ కూడా మిక్స్ అయింది. జాజు కలర్లో గ్రీన్ షేడ్ మిక్స్ అయింది. ఫ్లవర్ డిజైన్ చూడండి ఎంత నీట్గా కనిపిస్తుంది. దీనిపైన ప్రింట్ అనేది మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఈ కాంబినేషన్లో ఈ డిజైన్ అనేది క్లియర్గా బాగా కనిపిస్తుంది. చాలా బాగున్నాయండి త్రీ ప్యాటర్న్స్ కూడా ఈరోజు చూపించడం అన్నీ కూడా మంచి కలెక్షన్స్ అయితే కలర్ఫుల్గా చాలా బాగున్నాయి. సో మిస్ అవ్వకుండా కావాలనుకున్న వాళ్ళు మాత్రం ఇమీడియట్గా స్క్రీన్ షాట్ పెట్టి సెలెక్ట్ సెలెక్ట్ చేసుకోండి. ఓకే అండి, thank you. Keep watching my channel. Bye.